హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు రెండో భాగం చదువుకుందాము. రాసిన వారు MEENAMUKTHESWAR గారు. జీవన్ని పలకరించాడు. చాలా చక్కగా మాట్లాడుతున్న జీవన్ వైపు చూసి ఆనందపడ్డాడు సతీష్. పెళ్లి కూతుర్ని తీసుకురావే అన్నారు బంగారాజు. తన కూతురు బంగారు బొమ్మలా ఉంటుందన్న గర్వం ఆయనకు. ఉండండి తాయారమ్మగారు, నేను వెళ్ళి తీసుకువస్తాను మక్కని అంటూ వెళ్ళాడు సతీష్ నవ్వుతూ. ఏమిటి ఆ బొట్టు పెట్టుకోవడం, అంత పెద్ద స్టిక్కర్ ఎందుకు పేరకలాగా అంటూ అక్కడున్న సన్నరాల బొట్టును పెట్టాడు సతీష్. ఇప్పుడు చూడు, ఇందాకడి ముఖం కన్నా ఒక ఐదేళ్ళు తగ్గాయి అంటూ నవ్వేశాడు సతీష్. టెన్షన్ పడకు, అడిగిన దానికి చక్కగా నవ్వుతూ చెప్పు సమాధానం, అంతే, పెళ్లి కొడుకు పడిపోవాల్సింది అంతే అంటూ నవ్వాడు సతీష్. నిజంగా జీవన్ మనస్ఫూర్తిగా నచ్చాడు సంగవికి. సతీష్ సంగవిని తీసుకొచ్చి కూర్చోపెట్టాడు. జీవన్ కళ్ళు నక్షత్రాల మెలి మెరిశాయి. అది గమనించేశాడు సతీష్. అడగండి అన్నాడు సతీష్ నవ్వుతూ జీవన్ వైపు చూస్తూ. జీవన్ వాళ్ళ అమ్మగారికి కాంతమ్మ గారికి బాగా నచ్చింది పెళ్లి కూతురు. కట్నం తక్కువైనా ఈ పిల్లని కుదుర్చుకుందామంటూ కొడుకు చెవిలో చెప్పింది. పెళ్లి కొడుక్కి మాటలు రావనుకుంటా, నువ్వు అడగవే అక్క పేరు అంటూ నవ్వాడు సతీష్. ఇంతలో సమీర్ వచ్చాడు. అక్క తల పైకెత్తు అంటూ నవ్వాడు సమీర్. తల పైకెత్తి జీవన్ వైపు చూసింది సంగవి. జీవితాంతం నీ ప్రేమ బానిసగా ఉండిపోవచ్చు అనుకున్నాడు జీవన్. జీవన్ అడుగుతున్న ప్రశ్నలకు సిగ్గుపడుతూ సమాధానం చెప్పింది సంగవి. అమ్మాయి బాగోలేదనగానే సతీష్ కాస్త కోపంగా చూశాడు జీవన్ వైపు. అది కాదండి బాబు, మీరు పంపిన ఫోటోలో బాగోలేదు, ఇలా చూస్తుంటే చాలా బాగుంది అంటూ నవ్వేశాడు జీవన్. మాకు పెళ్లి కూతురు బాగా నచ్చిందని చెప్పారు కాంతమ్మ. మాకు అబ్బాయి బాగా నచ్చారని చెప్పారు తాయారమ్మ. మరి కట్న కానుకలు అడగండి అన్నారు బంగారాజు గారు నవ్వుతూ. బాబు దగ్గర మూట ఎక్కువ ఉండదు కానీ మాట మాత్రం బాగా ఉంటుంది అని నవ్వుకున్నాడు సతీష్. నేను అనుకున్న కట్నానికి మీ అమ్మాయి సరిపోయింది, ఇంత కట్నం ఎందుకు అన్నాడు నవ్వుతూ జీవన్. మీరన్నది అర్థం కాలేదు అన్నాడు సమీర్ నవ్వుతూ. యాభై కేజీల బంగారం అనుకున్నాను, ఖచ్చితంగా సరిపోయినట్లు ఉంటేను అని నవ్వేశాడు జీవన్. ఆ లెక్కన ఇంకొక కేజీ ఎక్కువే ఇస్తున్నామంటూ నవ్వేశాడు సతీష్. అలా ముచ్చటగా మురిపాల పందిట్లో చక్కటి సరదా వాతావరణంలో సతీష్, సమీర్, లాస్య, సాత్విక అందరి మధ్య పెళ్లి పెళ్లి సంతోషంగా జరిగింది. పెళ్లి జరుగుతున్నప్పుడు మూడు ముళ్ళు వేస్తూ మెడ దగ్గర అందంగా తడిమిన స్పర్శ, కాలు తొక్కుతున్నప్పుడు చిలిపిగా కాలు వేలుతో చక్కలు గిల్లి అరుంధతి నక్షత్రం చూడమని బ్రాహ్మణుడు అంటే తన నడుమును గట్టిగా పట్టుకుని కావాలని చేతితో చూపించారు.
అప్పుడు అందరూ నవ్వులు. అక్క, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, బావ చాలా మంచివారంట, నేను ఎంక్వైరీ చేశాను ముందే, భయపడకు, హ్యాపీగా జీవితాన్ని సంతోషంగా గడుపు అని అప్పగింతలప్పుడు తమ్ముడు తనని దగ్గరికి తీసుకుని చెప్పిన మాటలు తలుచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది ఈరోజు సంగవి. తల్లిదండ్రులు ఎన్నో భయభక్తులు చెప్పినా కూడా తమ్ముడు కనిపించని కన్నీరుతో తనకు చెప్పిన నాలుగు మాటలు తనకెప్పటికప్పుడు గుర్తుకు వస్తూ ఉంటాయి. తెలిసి నీ అక్కకు ఇబ్బంది రాదు, ఇక మేనల్లుడో మేనకోడలో వస్తుంది కదూ, అప్పుడు మళ్ళీ వస్తానంటూ వెళుతూ తమ్ముడు చెప్పిన మాటలు తను కాపురానికి వెళ్తుంటే తమ్ముడు ట్రైనింగ్ కోసం వెళ్ళాడు అదే రోజు. సతీష్, బాధగా ఉందిరా నాకు, నీతో పంచుకోవాలనుంది, ఇంకెవరికి చెప్పను, కానీ నీకు చెబితే ఆ విషయాన్ని నువ్వు ఎలా తీసుకుంటావో ఏం చేస్తావో అని భయం అని తలుచుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది సంగవి. సంగవి కాసేపు తల్లిదండ్రుల ముందు నవ్వుతూ తిరుగుతున్నట్లు నటించి గదిలోకి వచ్చి పెరటి చెట్ల వైపు చూస్తుంది. అందంగా పూలి పూసి ఉన్న చెట్టు కూడా ఎడారిలో ఎండిపోయిన మోళ్ళ కనిపిస్తున్నాయి. ఫోన్ వైపు చూస్తుంది భర్త మీద బెంగతో. మనసు తల్లడిల్లిపోతుంది. ఇంత జరిగిన తర్వాత తన భర్త ఒకసారి కనీసం తన చెయ్యి పట్టుకుని ఓదారిస్తే బాగుండేది అనిపించింది. ఒక ఆడపిల్లకి ఇష్టం లేకుండా పశువు లాంటి వాడు మగవాడు మీద పడి అనుభవిస్తుంటే ఎంత నరకం పడుతుందో అనుభవపూర్వకంగా తెలుసుకుంది. భగవంతుడా, అటువంటి నరకాలు ఏ ఆడపిల్లకు రాకూడదని వెక్కి వెక్కి ఏడ్చింది. తన కళ్ళకు గంతలు కట్టేశారు. తనను అనుభవించింది ఎవరో కూడా తెలియదు. అసలు తనను అలా ఎందుకు లాక్కెళ్ళారో, ఎక్కడికి తీసుకువెళ్ళారో కూడా తెలియదు. ఎవరో బాగి తాగి ఉన్నాడు. ఛీ, ఆ వాసనకు వాంతి వచ్చేసింది తనకు. కళ్ళకు నోటికి గుడ్డలు కట్టి ఉండడంతో తన ఏడుపు తన మాట ఆ రాక్షసుడు వినిపించుకునే పరిస్థితుల్లో లేదు. ఏమీ చేయలేని పరిస్థితిలో తన మనసులో మండుతున్న గుణపం దిగిన భయంకరమైన స్థితిలో తన నోటికి కట్టిన గుడ్డ తీశాడు. తన పెదవుల వైపు చూసి, ఇంతటి అందమైన పెదవాళ్లను ఇలా ఎందుకు కట్టుకున్నావంటున్న మాట ముద్దు ముద్దుగా అర్థం కానట్టుగా వినిపించింది. తన పెదవులను గాయపరిచాడు. అప్పటికే తన శీలం చేజారిపోయింది. వెక్కి వెక్కి ఏడుస్తూ కూర్చోపడిపోయింది సంగవి. తలను చేతులతో కొట్టుకుంది. శరీరాన్ని ఎంత శుభ్రపరచుకున్నా నా మనసులో బాధ ఎవరు అడుగుతారు? నా మనసులో బాధ నా భర్త మాత్రమే తీయగలరు. అతని కోరిక తీరిన తర్వాత ఎవరో నలుగురు మళ్ళీ తనను తీసుకువచ్చి రోడ్డు మీద వదిలేసి వెళ్ళారు. కొంచెం సేపటికి పరిగెత్తుకుంటూ వచ్చిన భర్త కింద పడి ఉన్న తనను చూసి బాధపడిపోయాడు. కానీ తనను తాకలేదు. కళ్ళకు కట్టిన గుడ్డ విప్పుతున్నప్పుడు కూడా అతని చేతి వేలు సైతం తగల్లేదు తనకు. ఏవండి అంటూ పెద్దగా ఏడుస్తున్న తన మాట వినలేదు. అతని పక్కన నడుస్తున్న తనను జీప్ ఆపి ఆ నలుగురు లాగుతున్నప్పుడు ఎంతోసేపు వారించాడు జీవన్. కానీ అతనిని గెట్ గట్టిగా నెట్టేశారు. తనను లాక్కుని జీపులో పడేసి నోట్లో గుడ్డలు కట్టేసి కళ్ళకు గంతలు కట్టి తీసుకువెళ్ళిపోయారు. అలాగే రోడ్డు మీద పడుకున్న తనను పద ఇంటికి వెళ్దాం సంగవి, బైక్ కూడా ఎవరో ఎత్తుకుపోయారు, లేదక్కడని చెప్పాడు జీవన్. అతని మాటల్లో జీవం లేదు. అలాగే పైకి లేచింది సంగవి. అప్పటికే నెల తప్పిన ప్రభావం ఉందేమో మరి, ఒళ్ళంతా పచ్చిపుండ అయిపోయింది. అలసిపోతున్న విషయం కూడా తెలియకుండా తనను వదలకుండా అనుభవించిన భర్తకు తన మీద అది ప్రేమ లేక కామమా? నలుగురు చేతిలో నీ జీవితం పాడైపోయిందన్న విషయం ఎవరికి చెప్పొద్దు, నా మీద ఒట్టని చెప్పాడు జీవన్ అదో రకంగా. నలుగురు కాదు, ఎవరో ఒకరని చెప్పాలనిపించింది. కానీ ఇటువంటి చండాలం చెప్పుకోవాల్సిన పరిస్థితి నాకు కలిగించావా భగవంతుడా, వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది సంగవి. కనీసం పలకరించలేదు జీవన్. ఇంటికి వెళ్ళారు. నిద్రపోతున్నారు లోపల తల్లిదండ్రులు. ఇంటికి వెళ్ళాక శుభ్రంగా తల్లారా స్నానం చేసి ఏడుస్తూ సంగవి కింద కూర్చుని మోకాల మీద తల పెట్టుకుని విరబోసుకుని ఏడుస్తున్న భార్య వైపు చూడలేదు జీవన్. నలుగురు ఎక్కడికి తీసుకువెళ్లారు అన్నాడు జీవన్. కాసేపు భయంకరమైన మౌనం ఆవహించింది ఆ గదిలో. లోపల కుమిలిపోయింది సంగవి. మీరు చేసిన వ్యక్తిని ప్రశ్నలు వేస్తున్న ఆఫీసర్లా అడుగుతున్నారు. కొంచెం దగ్గరకు వచ్చి చేయి పట్టుకుని తల నిమురుతూ అడగవచ్చుగా. నీ ముఖం చూస్తే చాలు, నేను ఆగలేను క్షణం కూడా అంటూ నన్ను ఏ రాత్రి నిద్రపోనివ్వలేదుగా, మీరే నన్ను వేరుగా దోషిగా నిలబెట్టి అడుగుతున్నారా అని మనసులో బాధతో కుమిలిపోతూ, ఎక్కడికో తెలియదండి, కళ్ళకు గంతలు కట్టారు, చీకటిగా ఉందేమో వాళ్ళు కూడా తడుముకుంటూ ఈడ్చుకు వెళ్ళారు, అక్కడ ఒక గదిలో పరేశారు అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది సంగవి. కాసేపు మౌనం. జరిగింది చెప్పు అన్నాడు గంభీరంగా జీవన్. నేను చెప్పలేనండి అంటూ ఏడ్చింది సంగవి. ఏముంది, ఒకరి తర్వాత ఒకరు అంతేగా అన్నాడు అదొక రకమైన స్వరంతో. లేదండి, తీసుకువెళ్ళిన వాళ్ళు నన్నేమీ చెయ్యలేదు, వాడెవరో తెలియదు, వాడే నా జీవితం నాశనం చేశాడంటూ వెక్కి వెక్కి ఏడ్చింది సంగవి. తప్పు జరిగాక ఒకరైనా నలుగురైనా ఒకటే, అబద్ధం చెప్పకు అంటూ ఆ గదిలో నుండి బయటకు వెళ్ళాడు జీవన్. జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకుని ఏడవాలో చచ్చిపోవాలో తెలియని పరిస్థితి. ఇదేనా ఈ సమాజంలో మనుషుల వైనం? తెలియని ఆడపిల్ల శీలాన్ని దోచుకుంటాడు ఒకడు, తెలిసిన భార్య మనసును దారుణంగా దోచుకున్నాడు మరొకడు. భగవంతుడా, ఎవరికి చెప్పను నా బాధను అని బాధపడుతూ ఉన్నది సంగవి. టీవీ పెట్టుకున్నట్టు ఉన్నారు అమ్మ వాళ్ళు, పాత పాట వస్తుంది.
మాకును కాను రాయి రప్పను కానే మామూలు మనిషిని నేను, నీ మనిషిని నేను.
ఎందుకో ఆ పాట వింటుంటే నా బతుకు ఆ విధమైన ఎండిన మానులాగా అయిపోయింది. సతీష్ గుర్తుకు వచ్చాడు. ఇద్దరు అక్క తమ్ముళ్ళమే అయినా కూడా ఒకరి మనసు ఒకరికి బాగా తెలుసు. అక్క ఇలా ఉండకూడదు, పెళ్లి కుదిరిపోయింది, బావగారు చాలా హుషారుగా ఉన్నారు, నువ్వు కూడా చక్కగా హుషారుగా ఉండు, తెలియని విషయాలు రమణత్తను అడిగి తెలుసుకో, ఇలా ఉండకూడదు, పాతకాలం సినిమా హీరోయిన్లా ఉంటే కొందరికి నచ్చదక్క అంటూ నవ్వుతూ ఇప్పుడు మారిన కాలంలో మగవాళ్ళ ప్రవర్తనను బట్టి ఆడవాళ్ళు ఎలా ఉండాలో చెప్పిన తమ్ముడి వైపు ఆశ్చర్యంగా చూసింది సంగవి. ఎందుకురా అలా చెప్పావు, నేను తెలివిగానే ఉన్నానుగా అన్నది సంగవి. ఏమి తెలివక్క, నీ తోటి వాళ్ళు కూడా హుషారుగా ఉంటారు కొన్ని విషయాలలో, నువ్వెప్పుడూ అలా కనిపించలేదు నాకు. బావలాగా హుషారుగా నువ్వు కూడా ఆయన మనసుకు సంతోషం కలిగించాలి. బయటకు వెళ్ళాలంటే వద్దు సినిమాకి అనకూడదు, వెళ్ళాలి. ఐస్ క్రీమ్ తిందామంటే బయట తిల్లు నేను తినను అనకూడదు, వెళ్ళి తినాలి అంటూ ఒక బిడ్డకు తండ్రి కూడా చెప్పలేని విషయాలు ఒక అక్కకు తమ్ముడిగా చెప్పాడు సతీష్. సతీష్ చెప్తుంటే నాకు పెళ్ళంటే భయంగా ఉందిరా, అందరినీ వదిలి వెళ్ళిపోవాలిగా అంటూ కన్నీళ్ళు పెట్టుకున్న సంగవి వైపు చూస్తూ, ఏంటి సంగతి, చిన్నపిల్లవా ఏమిటి నువ్వు? అమ్మకు పదిహేను సంవత్సరాలు పెళ్ళయిందంట, ఆ లెక్క నీకు ఇరవై నాలుగేళ్ళు కదా, తెలివిగా ఉండాలి. నీకేదైనా చిన్న కష్టం కలిగితే చెప్పు, వెంటనే వచ్చేస్తాను అన్నాడు సతీష్ నవ్వుతూ. సంగవి తల నిమురుతూ, మనిద్దరం కలిసి అన్ని చోట్లకు సరదాగా వెళ్ళేవాళ్ళం కదూ అన్నది సంగవి. అవును, వినాయక పందిల దగ్గరకు, దసరా ఉత్సవాలకు ఎగ్జిబిషన్ పెట్టినా ఊళ్ళో సరదా కాలక్షేపాలు ఏమైనా ఉన్నా శ్రద్ధగా తీసుకువెళ్ళేవాడు సతీష్. సంగవికి చిన్నప్పటి నుంచి ఎవరితో బయటకు వెళ్ళాలన్నా భయం, అందుకే స్నేహితులతో ఒంటరిగా వెళ్ళదు. ఒక రకంగా అందుకే సంగవి స్నేహితులు సతీష్ స్నేహితులకు కూడా స్నేహం ఏర్పడింది. అందరూ కలిసి వెళ్ళేవాళ్ళు గుంపుగా. చెప్పాలంటే సంగవి చుట్టూ చక్రంలా ఉండేవాళ్ళు. అది చూస్తున్న అందరికీ ముచ్చటగా అనిపించేది ఆ రోజుల్లో. ఇప్పుడు గుర్తు చేసుకుంటే సిగ్గేస్తుంది. తన పెద్ద మనిషి అయినప్పుడు ఒంటరిగా తాటాకుల మీద కూర్చోబెట్టారు. తమ్ముడిని అటు రావద్దన్నారు. కాపలా ఉన్న నానమ్మ నిద్రపోతూ ఉండేది. తాటాకులు గుచ్చుకుంటూ నిద్ర పట్టేది కాదు సంగవికి. తన శరీరంలో జరుగుతున్న మార్పులకు కొంత భయపడేది. తనకేదో జరిగిపోయింది అనుకునేది అమాయకంగా. అప్పుడు కూడా తమ్ముడితో మాట్లాడాలనుకునేది. సతీష్ ఆ గిది ఆ గది కిటికీ దగ్గర అవతల వైపు మడత మంచం వేసుకునేవాడు. ఎందుకక్క నిద్రపోలేదా అని అడిగాడు. భయంగా ఉందిరా, నాకేదో జరిగిందంటూ ఏడ్చింది సంగవి. ఏం జరిగింది అన్నాడు సతీష్. అది చెప్పకూడదులే, అయినా నాకు భయంగా ఉంది అన్నది సంగవి. ఏదైనా జరగరానిది జరిగితే పెద్దవాళ్ళు భయపడతారు కదక్కా, ఇదేదో పేరెంటం అందరూ ప్రత్యేకంగా చూస్తున్నారుగా, హ్యాపీగా ఉండు, వారం రోజుల తర్వాత ఏదో ఫంక్షన్ చేస్తారంట కదూ అన్నాడు నవ్వుతూ సతీష్. తమ్ముడు మాటలకి ఏదో ధైర్యం వస్తుంది సంగవికి ఎప్పుడు. ఏం ఫంక్షన్ నాకు? ఈ తాటాకులు బాగా గుచ్చుకుంటున్నాయి, అన్నీ తీపి పెడుతున్నారు, నాకు వాంతి వస్తుంది అన్నది చిరాగ్గా సంగవి. ఒక పని చెయ్యి, అటు ఇటు తాటాకులు జరిపి మధ్యలో ఆ పక్క దుప్పటి మెత్తగా వేసుకో అక్క అని చెప్పాడు సతీష్. మంచి ప్లాన్ అని అలాగే చేసింది సంగవి. నానమ్మ గురక పెడుతుందిరా అంటూ చెప్పింది సంగవి. నానమ్మకు నోరు ముక్కు మూసైనా అన్నాడు నవ్వుతూ సతీష్. చచ్చిపోతుందిరా, అప్పుడు మనమే కదా ఏడుస్తాము అందరం అన్నది సంగవి భయంగా. అక్క ఇంత అమాయకంగా ఎలా ఉంటావే, ఎందుకు చేస్తాను అలా అంటూ నానమ్మ నాకు ఇదివరకు మంచి కథ చెప్పింది, ఒక అందాల రాకుమారుడు ఉండేవాడంట అంటూ కథ మొదలు పెట్టాడు సతీష్. నా కథలంటే ప్రాణం సంగవికి. నానమ్మకు నువ్వంటేనే ఇష్టం రా, అందుకే నీ కథలు చెబుతుంది, నాకు చెప్పదు అన్నది సంగవి. అమ్మ వాళ్ళు నిద్రపోయారా అన్నది సంగవి. నిద్రపోయారక్క, పగలంతా చుట్టాలు వస్తూనే ఉన్నారు, చేసి చేసి అలసిపోయింది అమ్మ, వారికి అన్ని సమకూర్చేలోకి నాన్నక నిద్ర పట్టేసింది పాపం అని చెప్పాడు సతీష్. అలా ప్రతి విషయాన్ని సూక్ష్మంగా ఆలోచించి చెప్పేవాడు సతీష్ చిన్నతనం నుండి. సంగవికి ఆ తల్లి తెలివి ఉండదు విడిగా. అక్క తమ్ముడు అనే దానికన్నా మంచి స్నేహితులు అనడం చాలా బాగుంటుంది మిమ్మల్ని అంటున్న ఫ్రెండ్ మాటలకు నవ్వుకునేది సంగవి. సతీష్ నువ్వు రారా అని బాధపడుతూ ఉన్నది సంగవి. ఇంతలో ల్యాండ్లైన్ మోగింది. అమ్మా నాన్న టీవీ చూస్తున్నారు, గమనించలేదు. సంగవి వెళ్ళి తీసింది. భర్త జీవన్. ఏవండి అంటూ రిసీవర్ని కళ్ళకద్దుకొని సంతోషంగా పడుగు వైర్తో సహా లోపలికి తీసుకువెళ్ళింది ఫోన్ని సంగవి. రిసీవర్ చెవి దగ్గర పెట్టుకుని సంగవి హలో అని మాట్లాడకుండా ఉన్న భర్తతో, ఏవండి ఎలా ఉన్నారు, అత్తయ్య ఎలా ఉంది, ఆ మొక్కరే పని చేసుకోలేరని ప్రశ్నల మీద ప్రశ్నలు అడిగింది సంగవి. అటువైపు నుండి మౌనం. హలో అన్న తర్వాత మరొక మాట మాట్లాడకుండా సంగవి మాటలు వింటూ అలా ఉండిపోయాడు జీవన్. భర్త మౌనంగా ఉండడం ఎప్పుడూ చూడలేదు. అసలు ఫోన్ చేస్తే తనను మాట్లాడనిచ్చేవాడు కాదు. అలా మాట్లాడేవారు. ఏవండి మాట్లాడండి అంటూ లోపల లోపల వస్తున్న దుఃఖాన్ని దిగమించుతూ, మీ మాటలకు అలవాటు పడిపోయాను, మిమ్మల్ని చూడందే ఉండలేకపోతున్నాను, అంత పిచ్చి ప్రేమ మీ మీద, నేను భరించలేకపోతున్నాను ఈ మౌనాన్ని, మాట్లాడండి కనీసం, మనసులో ఉన్న మాట చెప్పండి, మీ మనసు నాకు ఎలా తెలుస్తుంది, మీరు మాట్లాడకపోతే మా నా మనసు మీకు ఎలా తెలుస్తుందండి, ప్లీజ్ మాట్లాడండి అంటున్న సంగవి మాటలకు మళ్ళీ మౌనం. జరిగిన విషయం ఎవరికైనా చెప్పావా అన్నాడు జీవన్ చాలా గంభీరంగా. చెప్పవద్దని మీ మీద ఒట్టు వేసిన తర్వాత ఎలా చెప్పను, ఒట్టు వేసినా చెప్పొచ్చు, ఎలాగో చచ్చిన వాడితో సమానంగానే ఉన్నానంటూ పేవలంగా విరక్తిగా నవ్వాడు జీవన్.
కనీసం ఎవరికీ చెప్పుకోవాలన్న అవకాశం ఇవ్వలేదా? అటువంటప్పుడు మీరు నా మనసులో బాధ వినడానికి తప్పేముంది అని మొదటిసారిగా భర్తతో మాట్లాడుతున్నప్పుడు మనసులోనే రహస్యంగా అనుకున్న మాటలు బయటకు అనలేకపోయింది సంగవి. వాంతులు బాగా అవుతున్నాయండి అన్నది సంగవి. ఆ విషయమై చెబుతామని చేశాను ఫోన్ అన్నాడు జీవన్. వస్తున్నారా అండి నన్ను తీసుకువెళ్ళటానికి అని ఆనందంగా అడిగింది సంగవి. మైలు పడిన నీకు మాట ఎలా వస్తుందో నాకు అర్థం కావడం లేదు. కానీ నాకు మాటలు రావడం లేదు. పోగొట్టుకున్న దాని విలువ తెలిస్తే ఇద్దరం కలిసి కట్టుకట్టుకుని చచ్చేవాళ్ళం. ఈ వెధవ బ్రతుకు ఇలా బతకాల్సిన పరిస్థితి ఉండేది కాదు. ఆఫీస్కి వెళ్ళినా పని చేయలేకపోతున్నాను. అలా అని మంచం మీద పడుకుంటే నా కళ్ళ ముందు జరిగిన ఘోరం తెలియని దరిద్రం అంతా రకరకాలుగా కనబడుతుందంటున్న భర్త మాటలకు గుండెల్లో డైనమైట్ పేలినంత బాధపడిపోయింది సంగవి. జరిగిన విషయానికి బాధ లేకుండా బిడ్డ గురించి మాట్లాడుతున్నావు, ఎలా మాట్లాడుతున్నావు, సరైన ఆడదైతే ఈ పాటికని ఆపేశాడు జీవన్. నిజమేనండి, చచ్చిపోవాలని అనుకున్నాను. ఒక్కరైనా నలుగురైనా చేసేదేముంది అని మీరు అన్న మాటకి అప్పుడే చచ్చిపోవాలనుకున్నాను. రోడ్డు మీద కదలలేని పరిస్థితుల్లో చీకట్లో పడి ఉన్న నన్ను తాకనైనా తాకని మిమ్మల్ని చూసి ఎప్పుడో చచ్చిపోవాల్సిందే. కానీ నా కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసమే బతికాను. అది నే నా ప్రేమకు నా భర్త ప్రేమకు ప్రతిరూపం అంటున్న సంగవి మాటలకు అసలు నా ముందు ఆ విషయం ఎత్తవద్దు, అబార్షన్ చేయించుకో అంటున్న భర్త మాటకు ఫోన్ రిసీవర్తో సహా కింద కూర్చుని పడిపోయింది సంగవి. బయట తల్లిదండ్రులు ఎంతో సెంటిమెంట్ సినిమా చూస్తూ కంటతడి పెడుతూ ఈ లోకంలో లేకుండా ఉన్నారు. అబ అయితే అబార్షన్ చేయించుకోమని అంటున్నారా అన్నది సంగవి. అవును, అబార్షన్ చేయించుకో, నేను ఆఫీస్ పని మీద బాంబే వెళ్తున్నాను, ఆరు నెలల పైనే ఉంటాను, ఎన్నాళ్ళు పడుతుందో చెప్పలేను, అంతకన్నా చెప్పేది ఏమీ లేదన్నాడు జీవన్. అంటే నన్ను తీసుకువెళ్ళరా అన్నది సంగవి. నువ్వు లేకపోయినా నువ్వు గుర్తొస్తుంటే నా మనసు చచ్చిపోతుంది, పదే పదే చావలేను కదా నిన్ను వెంటబెట్టుకుని. ఆ విషయం అడగవద్దు, నీకు ఇలా జరిగిందని బయట పెట్టవద్దు, పోలీసులకి ఏదైనా తెలిసి ఎంక్వైరీకి వచ్చినప్పుడు మాట పెదవి దాటితే నా మీద ఒట్టని చెప్పానంటున్న భర్త మాట విని అర్థమైపోయింది సంగవికి. ఆయన మనసులో నేను చచ్చిపోయాను, నన్ను తలుచుకుంటే ఆయనకు చచ్చిపోయినట్లు ఉందంట. మనసులో బాధపడుతూ వస్తున్న దుఃఖాన్ని దిగమింగి, ఏవండి ఒక్క మాట చెప్పండి, నాకెప్పటికైనా మీ గుండెల్లో స్థానం ఉంటుందా అన్న సంగవి మాటకు సమాధానమే లేదు. ఆ ఒక్క మాట చెప్పండి అన్నది సంగవి మొండి ధైర్యంతో. అది నేను చెప్పలేను, చెప్పను అని ఫోన్ పెట్టేశాడు జీవన్. వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నది సంగవి. బంగారాజు తాయారమ్మ చూస్తున్న సినిమా కృష్ణవేణి. అందులో సాడ్ సాంగ్ వస్తుంది.
అయ్యో, సినిమాలో పడి అమ్మాయి ఏం చేస్తుందో చూడనే లేదంటున్న తాయారమ్మ లోపలికి వెళ్ళింది. తల్లి రాకను గమనించిన సంగవి వేరే వైపు తిరిగి పడుకుని కళ్ళు తుడుచుకుంది. మొదటి నెలల్లో ఇలాగే మత్తుగా ఉంటుంది కొందరికి, పిచ్చి తల్లి అనుకుని సంగవి జ్యూస్ తాగాలి లేమా, నీరసం అయిపోయావు అని లేపారు తాయారమ్మ గారు. లేస్తానుండమ్మ అంటుంటే ఏమిటి గది గొంతు అలా ఉంది అన్నారు తాయారమ్మ గారు. అలాంటి సినిమాలు పెడితే ఏడుపు రాక ఏం చేస్తుంది, వింటుంటేనే ఏడుపు వస్తుంది మరి అన్నది తెలివిగా సంగవి. తెలివిగా అబద్ధం ఆడిన మొట్టమొదటి మాట అదే సంగవికి. పిచ్చి తల్లి, నిజమే, కడుపుతో ఉన్న పిల్లని ఇంట్లో పెట్టుకుని ఎటువంటి ఏడుపు కొట్టు సినిమాలు చూస్తుంటే ఎలా అంటూ బయటకు వచ్చింది. అయినా ఈ కృష్ణంరాజు ఏంటండి ఇలా చేశాడు, కావాలని వెంటపడి పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు పాపం ఇలా వేధిస్తున్నాడు అంటున్న తాయారమ్మ వైపు చూసి, ఇదేమైనా కృష్ణం గారు నిజంగా చేశారా ఏమిటి, చాలా బాగా నటించారు. ఆ రోజుల్లో ఆ సినిమా చూసి పెద్ద హీరో అయినా కూడా అందరూ తిట్టుకున్నారు శ్రీమతి గారు అంటూ నవ్వారు బంగారాజు. మగవాళ్ళ పద్ధతులు అలాగే ఉంటాయి మరి, వదిలించాలంటూ అరుస్తున్న తాయారమ్మకు సినిమా చూసి ఇలా రెచ్చిపోవడం ఎందుకు అన్నాడు బంగారాజు అని కూతురు దగ్గరికి వెళ్ళారు బంగారాజు. ఎందుకమ్మా అలా పడుకునే ఉంటున్నావు, అల్లుడు గారి మీద బెంగ అంటూ నవ్వారు బంగారాజు గారు. లేదు నాన్న అంటూ లేచి కూర్చుంది సంగవి. పెద్దలను గౌరవిస్తుంది, ఎటువంటి కొత్త నాగరికత అలవాట్లు అస్సలు ఇష్టపడదు. ఎంతో పద్ధతిగా ఉండే సంగవి జీవితం ఈనాడు బయటపడితే సమాజంలో ఆమె పరిస్థితి ఏమిటో అగమ్య గోచరంగా కనిపిస్తుంది. పైకి లేమ్మా, బయటికి రా అంటూ బిడ్డను తీసుకువెళ్ళి బయటకు వెళ్ళాడు బంగారాజు. ఏమిటి ఇలా నీరసం అయిపోయావు బంగారు తల్లి, మీ అమ్మ నువ్వు కడుపులో ఉన్నప్పుడు చలాకీగా ఉండేది, అస్సలు హుషారుగా పనులు చేసుకునేదమ్మా. ఇప్పటి రోజుల్లో ఏదో నీళ్లు పోసుకుంటే మంచం ఎక్కి విశ్రాంతి తీసుకోవాలన్న అపోహను పెట్టుకోకూడదు, చక్కగా ఉండాలి తల్లి అంటున్నారు బంగారాజు గారు. తాయారమ్మ గారు చెంగు దోపుకుని మూతి తిప్పుకుంటూ చాలా బాగా చెప్పారు బంగారాజు గారు. కడుపుతో ఉన్నది పిల్ల, పుట్టింటికి తీసుకువెళ్తామని మా పుట్టింటి వాళ్ళు వస్తే లేదు నా భార్యను ఎక్కడికి పంపను అని మండు పట్టి పట్టి పంపలేదు మీ నాన్నగారు. సర్లే కదా కాస్త వాంతులు అవుతున్నాయని అలా నడుము వాల్చానో లేదో మీ నానమ్మ రంకెలు. నేను నీ మొగుని కడుపులో మోసినప్పుడు దూరం వెళ్ళి నీళ్ళు తెస్తూ పోస్తూ ఉండేదాన్ని. ఉపద్రం పోతుంది బంగారాజు గాడి పెళ్ళం అంటూ తిట్టిపోసేది. తప్పక పని చేసేదాన్ని. అవన్నీ చెప్పకుండా ఎలాగ చెప్తున్నారో చూడు మీ నాన్న అన్నది తాయారమ్మ పెద్దగా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.